Hi అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
ap liquor scam మొత్తం అంతా దేశాన్ని కుదిపేసింది. ఎలా అంటే ఢిల్లీ liquor scam కూడా ఎందుకు పనిచేయట్లేదు చెప్పాలంటే, ap liquor scam అనేది మహాసముద్రం అయితే ఢిల్లీ liquor scam అనేది చిన్న నీటి బిందువులా మారింది. సో మొన్నటి వరకు కూడా ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డి మెయిన్ అన్నారు, ఇప్పుడు మిథున్ రెడ్డి అంటున్నారు. అసలు ఏంటి సంగతి?
ముందుగా మొదటి నుంచి కొన్ని వివరాలు చెప్పే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
సరే, విజయసాయి రెడ్డి గారు రాజ్ కసిరెడ్డి మీద, రాజ్ కసిరెడ్డి విజయసాయి రెడ్డి మీద, వీళ్ళిద్దరూ కలిసి ఆయన ఎవరు బూనేటి చాణక్య అని ఒక ఆయన, మిథున్ రెడ్డి అని ఒక ఆయన, ఇట్లా కొత్త కొత్త పాత్రలు. మీరన్నట్లు ఇందాక అల్టిమేట్గా మిథున్ రెడ్డి గారే ప్రధాన పాత్రధారి అనేది ఇక్కడ ఇప్పటి వరకు విచారణలో తేలిందని చెప్పేసి కొన్ని మీడియాలో కథనాలు రావడం జరిగింది.
ఎస్.
మరి 2019 ఆగస్టు 16వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబరు 357 ఆధారంగా ఏపీబీసీఎల్కి ప్రభుత్వ రిటైల్ అవుట్లెట్ల ఏర్పాటుకు అవకాశం ఇచ్చింది.
ఓకే.
ఎప్పుడు? 2019 ఆగస్టు 16.
2019.
మరి 2019 సెప్టెంబర్ 16న Indian rail traffic service IRTS అధికారి అయినటువంటి వాసుదేవరెడ్డిని డిప్యూటేషన్పై రాష్ట్రానికి తీసుకొని వచ్చి ఏపీఎస్బీసీఎల్ ఎండీగా నియమించారు.
ఓకే.
చూడండి, అంటే ఎంత తక్కువ వ్యవధిలోనే ఏ విధంగా చేశారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం క్రయ విక్రయాలు, డిస్టిలరీలు, లేబుల్ రిజిస్ట్రేషన్ను పూర్తిగా గుప్పెట్లో ఉంచుకోవడానికి ఆయన్ని బేవరేజెస్ డిస్టిలరీ కమిషనర్ గారు కూడా నియమించారు. అంటే రెండు పదవులు ఇచ్చేశారు ఆయనకి.
ఓకే.
మరి 2019 అక్టోబర్ 18 ఏపీఎస్బీసీఎల్ ప్రత్యేక అధికారి డి సత్యప్రసాద్ తిరుపతిలోని నివాసంలో మిథున్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఈ దందాలో తమకు సహకరిస్తే ఐఏఎస్ పదోన్నతి ప్రయోజనాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. మిథున్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సత్యప్రసాద్ ఏపీఎస్బీసీఎల్ ద్వారా కొన్నేళ్లుగా జరిగిన మద్యం విక్రయాల వివరాలు సేకరించారు.
ఓకే.
వాటిని తీసుకొని వాసుదేవరెడ్డితో కలిసి 2019 అక్టోబర్ 13న, ఇందాక ఎప్పుడండి కలిసిండేది?
అది 2019 ఆగస్టు 17.
ఎస్, 2019 అక్టోబర్ 18. ఇది అక్టోబర్ 13వ తారీఖున హైదరాబాదులోని విజయసాయి రెడ్డికి ఇంటికి వెళ్ళారు. అక్కడ మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఆయన తోడల్లుడు అవినాష్ రెడ్డి కూడా ఉన్నారు.
ఓకే. ఓకే.
వారంతా కలిసి అమ్మకాలను అంటే పరిశీలించారు, డేటా తీసుకొని మొత్తం. మరి ఈ ప్రణాళిక అమలు చేస్తే ప్రతి నెల నెల 50 నుంచి 60 కోట్లు దండుకోవచ్చని ఒక వ్యూహం ప్రణాళిక వేశారండి.
ఓకే.
సరే, ఇదంతా బాగానే ఉంది. మరి ఎలా అసలు కేసుకు ఎన్ని బీర్లు అమ్మారు గత 5 ఏళ్లలో, ఎన్ని లీటర్లు కొత్త బ్రాండ్లకి ఏ ఏ ప్రమోషన్లు ఇచ్చారు? ఒకసారి చూసినట్లయితే రాష్ట్రంలో ప్రతి నెల 27 నుంచి 30 లక్షల కేసులు ఐఎంఎల్, 7 నుంచి 10 లక్షల కేసులు బీర్లు విక్రయించారు ప్రతి నెల.
తొలినాళ్లలో ముడుపుల గురించి సరఫరాదారులు అయినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అవినాష్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, తర్వాత వాసుదేవరెడ్డి మాట్లాడారు. ఈ అవినాష్ రెడ్డి అనంతరం భూనేటి చాణక్యులు హైదరాబాద్ నుంచి సరఫరాదారులు డిస్టిలరీలతో సమన్వయం చేసుకొని ఏ ఏ కంపెనీలకు ఇచ్చారు అంటే Southern Blue, Nine Horses, Andhra Gold, HD whisky లాంటి బ్రాండ్లకు కేసుకు 150 రూపాయలు ముడుపులు.
ఓకే. ఓకే.
ముడుపులు అంటే నథింగ్ బట్ లంచం.
ప్రతి కేసుకు. ఓకే.
దారు హౌస్, రాయల్ ప్యాలెస్, బ్రిలియంట్ బ్లెండ్లకి కేసుకు 200 రూపాయలు. కొన్ని బ్రాండ్లకు కేసుకు 350 రూపాయలు, హై ఎండ్ బ్రాండ్లకు కేసుకు 600 ముడుపుల కింద ఖరారు చేసుకున్నారు రేట్లు.
ఏంటి సార్ ఇది? ప్రతి కేసుకి 150, 200 అంటే ఎంత?
అంటే ఎన్ని లక్షల కేసులు నెల నెల అమ్ముడు పోయినాయి, ఎన్ని కేసుల బీర్లు, దాదాపు 7 నుంచి 10 లక్షల కేసులు బీర్లు విక్రయించే వాళ్ళంట. మరి కేసుకు ఒక్కో బ్రాండ్కు ఒక్కో రకంగా రేటు నిర్ణయించుకున్నారు.
అవును.
నిర్ణయించుకున్న తర్వాత ఇది ఒక వ్యూహాత్మకంగా చేశారు. ఇప్పుడు ఏమంటున్నారు విజయసాయిరెడ్డి గారు, ఏమంటున్నారు? కర్త, కర్మ, క్రియ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, కన్నింగ్ క్రిమినల్, క్రిమినల్ మైండెడ్ అని చెప్పి కొన్ని పదాలతో కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని విజయసాయిరెడ్డి అంతా ఆయన దగ్గరే జరిగింది, మాకేం సంబంధం లేదన్నట్టు ఆయన మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు విజయసాయిరెడ్డి గారిని ఉద్దేశించి, బట్టే బాస్ గాడు, ఆయన గురించి అన్నీ చెప్తాను నేను కూడా అని చెప్పేసి ఏకంగా ఆయన అప్రూవర్గా మారే పరిస్థితిలోకి వచ్చేసింది ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి.
ఓకే.
మరి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, పెద్ద తలకాయలు చెప్తేనే నేను చేశాను అని చెప్పేసి ఏకంగా చెప్పేశాడు అని చెప్పేసి గత 2 రోజుల నుంచి పేపర్లలో, ప్రింట్ మీడియాలో కూడా కథనాలు మనం చూడడం జరిగింది. మరి ఇప్పుడు చూడండి, పెద్ద తలకాయల యొక్క ఆదేశాలు లేకపోతే ఈ విధంగా ఎలా చేయగలుగుతారండి? ఇప్పుడు ఆయన ఏమంటాడు, అరబిందో నుంచి 100 కోట్లు రుణం నేను ఇప్పించాను అని ఆయన అంటాడు.
ఎస్.
ఇప్పుడు ఈయనేమంటాడు, విజయసాయిరెడ్డి కూడా ఉండాడు దీంట్లో, పెద్ద తలకాయలు వీళ్ళే, ఎవరు విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి పెద్ద తలకాయలు అని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి కూడా ఉన్నాడు దీంట్లో అని చెప్పేసి ఇప్పుడు వాంగ్మూలం ఇచ్చారు అని చెప్పేసి ప్రింట్ మీడియాలో కథనాలు చూసాం.
ఓకే.
మరి ఇప్పుడు పొరపాటున కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారితే సంచలనమైనటువంటి విషయాలు రానున్నాయి. ఇప్పటి వరకు 3,000 కోట్లకు పైగా ముడుపులు దండుకున్నారు, ఎప్పటి వరకు అధికారంలో ఉన్నంత వరకు అని చెప్పేసి ఇప్పటి వరకు తేలినటువంటి ప్రాథమిక విచారణలో ఇవి తేలాయండి.
ఓకే.
ఇంకా లోతుగా పోయే కొద్దీ, దర్యాప్తు చేసే కొద్దీ ఇంకెన్ని వేల కోట్లు బయటకు రానున్నాయనేది. మరి ఇప్పుడు ఢిల్లీ liquor scam ఎంత అండి? 100 కోట్లు.
అవును.
ఇప్పుడు ఇది ఎంత అండి?
3000 కోట్లు.
ఇంటూ 30, 30 రెట్లు ఎక్కువ.
అవును.
మరి ఇంత నిఘా వ్యవస్థలో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం అని ఒక హామీ ముందు పెట్టి రేట్లను విపరీతంగా పెంచేసి మద్యం తాగిచ్చేది తగ్గిస్తేస్తామని చెప్పి ఫ్రంట్ తెర ముందు ఒకటి చూపించారు మద్యపాన నిషేధం అని. తెర వెనక ఏం చేశారు అంటే మద్యపాన నిషేధం కథ దేవుడెరుకు, మద్యం ఫుల్ అనేది అయితే ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది.
ఓకే.
మరి ఇప్పుడు ఏమని సమాధానం చెప్తారు? విలువలు విశ్వసనీయతలు అని పదే పదే చెప్తూ ఉంటారు కాబట్టి మరి ఆ విలువలు విశ్వసనీయతలకు ఏ మేర విలువలు వస్తాయి, ప్రజలలో విశ్వసనీయత వస్తుంది అనేది మనం ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి.
సో మీరు ఇందాక అన్నట్లుగానే రాజకేష్ రెడ్డి ఇంకొక ఆయన కూడా ఉన్నారన్నారు కదా, వాళ్ళు నిజంగానే అప్రూవల్ అయితే కనుక మరి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయినట్టేనండి.
ఖచ్చితంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆర్థిక శాఖ ఈ ముడుపులు వివిధ రూపాల్లో వైఎస్ భారతిరెడ్డి గారి యొక్క ఆర్థిక కార్యకలాపాలు చూసేటువంటి గోవిందప్ప బాలాజీ అని ఏది భారతీ సిమెంట్స్లో వన్ ఆఫ్ the శాశ్వత డైరెక్టర్ ఆయన ఆ కంపెనీలో భారతీ సిమెంట్స్లో ఆయన వివిధ రూపాల్లో చేర్చారు అని చెప్పేసి ఆయన వీళ్ళ వరకు వస్తుందని తెలియజేసి ఆయన పరారులో ఉంచారు, అంటే ఎక్కడికో దాచారు అని చెప్పేసి కూడా ప్రింట్ మీడియాలో కథనాలు వచ్చాయి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వార్తలు వచ్చాయి.
ఓకే.
అంటే మీరు అర్థం చేసుకోండి, ఆల్మోస్ట్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఉన్నటువంటి కోటరి మిథున్ రెడ్డి గారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వాసుదేవరెడ్డి గారు, వీళ్ళంతా ఒక ఎవరైతే స్కామ్లు ఉండారో వీళ్ళ వరకు వచ్చేసినారు, ఇంక నెక్స్ట్ మాదే కదా అని చెప్పేసి మా వరకు రావాలంటే ఈ హవాలాలో వచ్చినటువంటి డబ్బులు, ఈ బ్లాక్ మనీని ముడుపుల రూపంలో తీసుకున్న డబ్బును వివిధ రూపాల్లో చేర్చినటువంటి వ్యక్తి భారతిరెడ్డి గారి యొక్క ఆర్థిక కార్యకలాపాలు కూడా చూసేటువంటి వ్యక్తి గోవిందప్ప బాలాజీ.
ఓకే.
మరి ఆయన్ను పట్టుకుంటే ఇంకా ఎన్ని విషయాలు బయటకు వస్తాయనేది ఇక్కడ మేబీ ఆయన కూడా తొందరలో పట్టుకొని విచారణ అయితే చేస్తారు. ఇక్కడ మనం ప్రధానంగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి గారి పని గోవింద అదైతే చెప్పవచ్చు.
Okay, thank you sir.
నమస్తే.